మన జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తులు ముగ్గురు. తల్లిదండ్రులు మనకు జన్మనిస్తారు, గురువు మనకు రెండో జన్మనిస్తారు. ఈ ముగ్గురు మనకు అత్యంత ముఖ్యమైన వారు. మన శాస్త్రాలు చెబుతున్నాయి, మాతృదేవోభవ, పితృదేవోభవ, acharyadevo bava. అంటే గురువుని దేవునితో సమానంగా చూడమని చెబుతారు. అందుకే ఈరోజు గురువు కోసం గౌరవం చూపడం మాత్రమే కాకుండా మనం నేర్చుకున్న విలువలను ఆచరణలో పెట్టడం చాలా ముఖ్యం. ఒకసారి విద్య కోసం శిష్యుడు గురువుని అడిగాడు. గురువుగారు, మీరు నాకు జ్ఞానం ఎందుకు ఇస్తున్నారు? నేను మీకు ఏమి ఇవ్వగలను అన్నాడు శిష్యుడు. అప్పుడు గురువు, శిష్య, నువ్వు ఒక కొవ్వొత్తిని వెలిగించినప్పుడు అది ఇంకొక కొవ్వొత్తిని వెలిగిస్తుంది. వెలిగించిన కొవ్వొత్తి ఏమీ కోల్పోదు, కానీ చీకటిని తొలగిస్తుంది. అలాగే జ్ఞానం పంచే గురువు తన జ్ఞానాన్ని కోల్పోడు, కానీ విద్యార్థి జీవితాన్ని వెలిగిస్తాడు. గురువు మనస్సు ఎల్లప్పుడూ తన శిష్యుల భవిష్యత్తు కోసం వెలుగుతూనే ఉంటుంది. తల్లిదండ్రులు మనకు జీవితాన్ని ఇస్తారు, కానీ గురువు ఆ జీవితానికి మార్గం చూపిస్తారు. బుక్స్ చదవడంతోనే సరిపోదు, వాటి అర్థం, ఉపయోగం గురువు ద్వారా తెలుస్తుంది. గురువులు కేవలం పాఠాలు కాకుండా విలువలు, నైతికత, క్రమశిక్షణ నేర్పిస్తారు. ఒక గురువు మాట, ఒక సూచన, ఒక ప్రోత్సాహం జీవితాన్ని మార్చేస్తుంది. గురువు మన లోపాలు, బలహీనతలను గుర్తించి వాటిని సరిచేయడానికి మార్గం చూపుతారు. గురువు చెప్పేది కేవలం పాఠం కాదు, అది అనుభవ ఫలితం. ఒక సాదాసీదా thank you అనే మాట కూడా గురువుకి పెద్ద బహుమతి. గౌరవం కేవలం నమస్కారం చేయడమే కాదు, వారు చెప్పిన విలువలను జీవితంలో పాటించడం. గురువు నుండి నేర్చుకున్న దాన్ని ఇతరులకు పంచడం నిజమైన గౌరవం. ఒక చిన్న స్మైల్, ఒక ఫోన్ కాల్, ఒక సందేశం గురువుకి ఆనందాన్ని ఇస్తుంది. గురువు ఒక పుస్తకం కంటే గొప్పవారు, ఒక దీపం కంటే ప్రకాశవంతులు. గురువు లేకుండా మనం ఈరోజు ఈ స్థాయిలో ఉండేవాళ్ళం కాదు. గురువు అంటే మనకు చదువు చెప్పిన వాళ్ళు మాత్రమే కాదు, మనకు మార్గదర్శనం చేసిన వాళ్ళు కూడా గురువులే. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ మన గురువులందరికీ మనసారా ధన్యవాదాలు చెప్పుకుందాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.